అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
గద్వాల పట్టణానికి చెందిన సర్వేయర్ గంటా తేజేశ్వర్ ముప్పై రెండు హత్య కేసులో ఒక్కొక్కటిగా సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితులుగా భావిస్తున్న తేజేశ్వర్ భార్య ఐశ్వర్య ఇరవై మూడు, ఆమె ప్రియుడు తిరుమలరావు ముప్పై ఐదు, బ్యాంక్ మేనేజర్ మరియు ఐశ్వర్య తల్లి సుజాత యాభై సహా ఎనిమిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. తేజేశ్వర్ హత్య జూన్ పదిహేడు రెండు సున్నా రెండు ఐదున జరిగింది. ఐశ్వర్య మరియు తిరుమలరావు వీరిద్దరూ వివాహేతర సంబంధం కొనసాగిస్తూ తేజేశ్వర్ను అడ్డు తొలగించేందుకు సుపారీ గ్యాంగ్ను రెండు రూపాయలు లక్షలకు నియమించారు. తిరుమలరావు కర్నూల్లోని క్యాన్ఫిన్ హోమ్స్ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఈ హత్య కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు లోన్ తీసుకున్నట్లు సమాచారం. ఇందులో రెండు లక్షల రూపాయలు సుపారీ గ్యాంగ్కు చెల్లించారు. అరెస్టైన నిందితుల్లో కుమ్మరి నాగేష్ ముప్పై మూడు, చాకలి పరశురాముడు ముప్పై, చాకలి రాజు ఇరవై ఐదు, ఏ మోహన్ ముప్పై, తిరుమల రావు తండ్రి తిరుపతయ్య అరవై నాలుగు ఉన్నారు. ఐశ్వర్య తల్లి సుజాత కర్నూల్లోని బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తూ తిరుమలరావుతో సంబంధం కలిగి ఉంది. ఈ క్రమంలో తిరుమలరావు ఐశ్వర్యతో కూడా వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. తేజేశ్వర్ను హత్య చేసేందుకు వీరు పక్కా ప్రణాళిక వేశారు. తేజేశ్వర్ మోటార్ సైకిల్పై జీపీఎస్ ట్రాకర్ అమర్చి అతని కదలికలను గమనించారు. జూన్ పదిహేడున సుపారీ గ్యాంగ్ సభ్యులు నాగేష్, పరశురాముడు, రాజు ల్యాండ్ సర్వే పేరుతో తేజేశ్వర్ను కర్నూల్కు రప్పించి ఎర్రవల్లి సమీపంలో కారులో గొంతు కోసి కడుపులో పొడిచి చంపారు. అనంతరం అతని మృతదేహాన్ని నంద్యాల జిల్లా పన్యం సమీపంలోని గలేరు నాగరి కాలువలో పడేశారు. తేజేశ్వర్ సెల్ ఫోన్, బ్యాగ్ను కృష్ణా నదిలో పడేశారు. ఐశ్వర్య, తిరుమల రావు హత్య తర్వాత లడఖ్కు పారిపోయేందుకు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నారు. అయితే తేజేశ్వర్ సోదరుడు తేజవర్ధన్ జూన్ పద్దెనిమిదిన మిస్సింగ్ ఫిర్యాదు చేయడంతో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. సీసీటీవీ ఫుటేజ్, మొబైల్ కాల్ రికార్డులు, జీపీఎస్ ట్రాకర్ ఆధారంగా పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. ఐశ్వర్య, తిరుమలరావు మధ్య ఫిబ్రవరి నుంచి జూన్ వరకు రెండు వేలు ఫోన్ కాల్స్ జరిగినట్లు పోలీసులు గుర్తించారు. తిరుమలరావు తన భార్యను కూడా హత్య చేయాలని ప్లాన్ చేసినట్లు సమాచారం. కానీ ఆ ప్రణాళికను విరమించినట్లు తెలుస్తోంది. గద్వాల ఎస్పీ టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగుతోంది.
పోలీసులు కారు, రూ ఒకటి రెండు లక్షల నగదు, రెండు కొడవళ్లు, కత్తి, పది మొబైల్ ఫోన్లు, జీపీఎస్ ట్రాకర్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు రాజా రఘువంశీ హనీమూన్ హత్య కేసుతో సారూప్యత కలిగి ఉందని, నిందితులు ఆ కేసు నుంచి పాఠాలు నేర్చుకుని జాగ్రత్తలు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, వివాహేతర సంబంధాలు, కుటుంబ కలహాలు తలెత్తినప్పుడు మానసిక సలహా నిపుణులను సంప్రదించాలి. రెండు, గ్రామ పంచాయతీలు, స్థానిక నాయకులు వివాదాలను సామరస్యంగా పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం చేయాలి. మూడు, అనుమానాస్పద కార్యకలాపాలు గమనించిన వెంటనే ఒక వంద లేదా స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలి. నాలుగు, ఆర్థిక లావాదేవీలు, లోన్ల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుమానాస్పదమైన ఆర్థిక లావాదేవీలను పోలీసులకు తెలియజేయాలి. ఐదు, యువతలో నీతి విలువలు, కుటుంబ బాధ్యతలపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి.